ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై నేటి నుంచి రెండో విడత విచారణ జరగనుంది. 2 రోజుల పాటు స్పీకర్ గడ్డం ప్రసాద్ విచారణ కొనసాగించనున్నారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి ఫిరాయించినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, అరికపూడి గాంధీ, డాక్టర్ సంజయ్ ని విచారణకు హాజరు కావాలని స్పీకర్ కార్యాలయం నోటీసులు పంపించింది. ఈ నలుగురిపై అనర్హత వేటు వేయాలని పిటిషన్లు వేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు జగదీష్ రెడ్డి, కల్వకుంట్ల సంజయ్, కేపీ వివేకానందను కూడా ఈ విచారణకు హాజరు కావాలని స్పీకర్ ఆఫీసు కోరింది. నేటి నుంచి 2 రోజుల పాటు ఈ విచారణ కొనసాగనున్న స్పీకర్ మళ్లీ ఈ నెల 12, 13 తేదీల్లో వీరిని క్రాస్ ఎగ్జామినేషన్ చేయనున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి, ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై నేడు రెండో విడత విచారణ జరగనుంది. ఈ విచారణలో ఎలాంటి అంశాలను ప్రస్తావించే అవకాశం ఉంది? ఎలాంటి అంశాలపై ప్రశ్నించే అవకాశం ఉంది? డీటెయిల్స్ ఏంటి? రైట్, ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి, ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై నేటి విచారణలో ఎలాంటి అంశాలపై ప్రస్తావించే అవకాశం ఉంది? ఎలాంటి అంశాలను పై ప్రశ్నించే అవకాశం ఉంది? డీటెయిల్స్ ఏంటి?
బీఆర్ఎస్ పార్టీ నుంచి బీఫామ్ తో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినటువంటి 10 మంది ఎమ్మెల్యేలపై సంబంధించిన విషయంపై ఇప్పటికే దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా స్పీకర్ కు ఆదేశాలు జారీ చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకే స్పీకర్ వారందరికీ 10 మంది పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా విడతల వారీగా నోటీసులు ఇచ్చి విచారిస్తున్నారు. ఇందులో భాగంగానే గతంలో ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా విచారించారు. ఈ రోజు మరొక ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా విచారిస్తారు. మొత్తం బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు మనం చూడొచ్చు. ఒకసారి Kadiyam Srihari station Ghanpur MLA, Danam Nagender Khairatabad MLA, Tellam Venkatrao Bhadrachalam MLA, Sanjay Kumar Jagtial MLA, Kala Yadaiah Chevella MLA, Bandla Krishna Mohan Reddy Gadwal MLA, Prakash Goud Rajendranagar MLA కావచ్చు, గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరు ఎమ్మెల్యే కావచ్చు, అరికపూడి గాంధీ శేర్లింగంపల్లి ఎమ్మెల్యే కావచ్చు, పోచారం శ్రీనివాస్ రెడ్డి బాన్సువాడ ఎమ్మెల్యే కావచ్చు. ఈ 10 మంది ఎమ్మెల్యేలు మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీకి వెళ్లడం పూర్తిగా అనర్హులుగా ప్రకటించాలంటూ కూడా గతంలో బీఆర్ఎస్ పార్టీ నేతలు అటు హైకోర్టును ఆశ్రయించారు, తర్వాత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ రోజు మరొకసారి ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా స్పీకర్ నోటీసులు ఇచ్చి విచారించాలని భావిస్తున్నారు. ఇందులో భాగంగానే తెల్లం వెంకట్రావు మనం చూడొచ్చు, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కావచ్చు, వివేకానంద సంబంధించినటువంటి కేసు, వివేకానంద గౌడ్ అతనిపై కేసు వేశారు. అతనికి సంబంధించిన క్రాస్ ఎగ్జామినేషన్ కూడా ఈ రోజు మరొకసారి స్పీకర్ విచారించే అవకాశం ఉంది. మరోవైపు పిటిషన్ వేసినటువంటి వివేకానందన్ కూడా క్రాస్ ఎగ్జామినేషన్ స్పీకర్ కూడా చేసే అవకాశం ఉంది. 12 గంటలకు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ వర్సెస్ జగదీశ్వర్ రెడ్డి, జగిత్యాల ఎమ్మెల్యే సంబంధించిన సంజయ్ కుమార్ పై పిటిషన్ వేశారు కాబట్టి వారిద్దరిని కూడా క్రాస్ ఎగ్జామినేషన్ చేసే అవకాశం ఉంది. మరోవైపు ఈ జగదీశ్వర్ రెడ్డికి సంబంధించిన వివరాలపై కూడా అటు స్పీకర్ అతనికి సంబంధించిన క్రాస్ ఎగ్జామినేషన్ కూడా చేసే అవకాశం ఉంది. రేపు మరొక ఇద్దరు ఎమ్మెల్యేలను కూడా స్పీకర్ విచారించే అవకాశం ఉంది. రేపు 11 గంటలకు పోచారం శ్రీనివాస్ రెడ్డి వర్సెస్ జగదీశ్వర్ రెడ్డి, మరోవైపు పోచారంపై గతంలో జగదీశ్వర్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. దీంతో పాటు జగదీశ్వర్ రెడ్డిని కూడా క్రాస్ ఎగ్జామినేషన్ చేసే అవకాశం ఉంది. ఇక అరకపూడి గాంధీ సంబంధించిన విషయంపై కల్వకుంట్ల సంజయ్ పై కూడా క్రాస్ ఎగ్జామినేషన్ చేసే అవకాశం. మొత్తం ఈ రోజు రేపు మరికొంత మంది ఎమ్మెల్యేలు అనర్హులుగా వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా స్పీకర్ వారందరికీ నోటీసులు ఇచ్చి విచారించాలని భావిస్తున్నారు. వారిపై పిటిషన్ వేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారిని సైతం క్రాస్ ఎగ్జామినేషన్ చేసేందుకు స్పీకర్ వారికి సైతం కూడా పిలిచి విచారించే అవకాశం ఉంది. అసెంబ్లీ పరిసర ప్రాంతంలోనే ఈ యొక్క విచారణ అనేది కంటిన్యూ కొనసాగుతుంది కాబట్టి పోలీసులు కూడా భారీగా మోహరించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అటు పోలీసులు కూడా ఆంక్షలు విధించారు. అసెంబ్లీ పరిసర ప్రాంతంలో గతంలో చోటు చేసుకున్న కొన్ని పరిణామాల నేపథ్యంలో ఈసారి కూడా అలాంటి పరిణామాలు చోటు చేసుకోకుండా పోలీసులు అయితే భారీగా మోహరించిన పరిస్థితి కనబడుతుంది. మరోవైపు సుప్రీంకోర్టు కూడా చాలా స్పష్టంగా ఆదేశాలు జారీ చేసింది. త్వరగా ఈ యొక్క అనర్హులుగా సంబంధించిన పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించిన విషయాలపై కూడా స్పీకర్ త్వరగా నిర్ణయం తీసుకోవాలంటూ కూడా స్పీకర్ గతంలోనే ఆదేశాలు జారీ చేసింది. ఇందులో భాగంగానే స్పీకర్ గతంలో కూడా మరికొంత సమయం కావాలి, కేవియట్ పిటిషన్ దాఖలు చేశారు. తమకు కూడా ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు తమ ఆదేశాలు లేకుండా ఎక్కడ కూడా తమ యొక్క వివరాలు మరి తమ యొక్క అభ్యర్థనను పరిగణలోకి తీసుకోకుండా ఎలాంటి ఆదేశాలు ఇవ్వద్దంటూ కూడా ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు సుప్రీంకోర్టులో సైతం మరొకసారి కేవియట్ పిటిషన్ కూడా దాఖలు చేసిన పరిస్థితి కనబడుతుంది. మరోవైపు ఈ రోజు గతంలోనే స్పీకర్ అటు గడ్డం ప్రసాద్ సంబంధించిన స్పీకర్, అసెంబ్లీ స్పీకర్ కూడా గతంలో సుప్రీంకోర్టుకు మరికొంత గడువు కావాలి, ఎందుకంటే ఎమ్మెల్యేలకు సంబంధించిన వివరాలు ఇంకా తెలుసుకుంటున్నాం, కొంతమందిని విచారించాం, మరి కొంతమంది క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నాం కాబట్టి మరికొంత సమయం కావాలంటే కూడా స్పీకర్ ఒక అఫిడవిట్ కూడా ఇప్పటికే సుప్రీంకోర్టులో దాఖలు చేశారు. కాబట్టి ఇందులో భాగంగానే సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగానే స్పీకరు విడతల వారీగా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా విడతల వారీగా నోటీసులు ఇచ్చి విచారిస్తున్న పరిస్థితి మాత్రం కనబడుతుంది. ఇందులో భాగంగానే ఈ రోజు ఇద్దరు ఎమ్మెల్యేలను కూడా స్పీకర్ విచారించి వారిపై పిటిషన్ వేసినటువంటి అభ్యర్థులపై కూడా క్రాస్ ఎగ్జామినేషన్ కూడా చేసే అవకాశం ఉంది.
Right Sunil, thank you.